ముగ్గురు స్నేహితులు ఒక హోటల్కి వెళ్ళారు. అక్కడ టీ తాగారనమాట. టీ తాగితే ముగ్గురు ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై, ఈ ముగ్గురు టీ తాగి మొత్తం అరవై రూపాయలు ఆ హోటల్లో ఉన్న బేరర్కి ఇచ్చారు. ఆ బేరర్ ఏం చేశాడు? వీళ్ళది అరవై రూపాయలు అయింది కదా, పది రూపాయలు తెచ్చి వీళ్ళకి ఇచ్చారు. ఇచ్చేస్తే వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఆరు రూపాయలు ఉంచుకొని నాలుగు రూపాయలు టిప్ ఇచ్చారనమాట. నాలుగు రూపాయలు ఇస్తే ఇప్పుడు minus two minus two minus two అంటే నాలుగు రూపాయలు టిప్ ఇచ్చారు, ఆరు రూపాయలు ఈ ముగ్గురు తీసుకున్నారు, రెండేసి రూపాయలు లెక్క. అప్పుడు ముగ్గురికి ఎంత అవుద్ది? పద్దెనిమిది రూపాయలు అవుద్ది. ఇరవైలో రెండు తీస్తే పద్దెనిమిది కదా. పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిది, మూడు కూడితే యాభై నాలుగు ప్లస్ టిప్ ఏమో నాలుగు రూపాయలు ఇచ్చారు, is equal to యాభై ఎనిమిది. మరి టూ రూపీస్ ఏమయ్యాయి, ఎవరికి ఇచ్చారు? మీకు జవాబు తెలిస్తే కామెంట్లో పెట్టండి.